పెద్దలు, జర్నలిస్ట్, నిరంతరం నా క్షేమం కోరుకునేటువంటి రాజలింగమన్న గారికి, అదే మాదిరిగా గంగా పుత్రుల అభివృద్ధి కొరకు నిరంతరం పోరాటం చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు బంగారు రాజయ్య గారికి, అదే మాదిరిగా యువకులు సంఘ అధ్యక్షులు సాంబయ్య గారికి, అదే మాదిరిగా కాంగ్రెస్ పార్టీ గంగాపుత్ర నియోజకవర్గ అధ్యక్షులు రాజేష్ గారికి, అదే మాదిరిగా నాతో పాటు వచ్చిన మా కాంగ్రెస్ పార్టీ కార్పొరేషన్ అధ్యక్షులు బొంతల రాజేష్ గారికి, మీ అందరి ప్రియతమ నాయకుడు స్థానిక కార్పొరేటర్ సోదరుడు ముస్తాఫా గారికి, మరో సీనియర్ కాంగ్రెస్ నాయకులు కార్పొరేటర్ మీ అందరి ప్రియతమ నాయకులు మహాకాళి స్వామి గారికి, కార్పొరేటర్ సోదరులు పెద్దలు ఎల్లన్న గారికి, మాజీ కార్పొరేటర్ సీనియర్ కాంగ్రెస్ నాయకులు రాజిరెడ్డి గారికి, అదే మాదిరిగా ఇతర కుల బాంధవులకు, పెద్దలకు, అక్క చెల్లెలకు అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. నన్ను భారీ మెజార్టీతో గెలిపించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మీ అందరు కూడా నన్ను ఆశీర్వదించినందుకు గాను మనస్ఫూర్తిగా మరొక్కసారి రామగుండానికి, రామగుండంలో ఉన్నటువంటి గంగా పుత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను. రామగుండంలో మరి ఇంతవరకు రాజకీయంగా అతీతంగా ఉండొచ్చు, కానీ నా అంశం వచ్చేవరకు చాలా మంది గంగపుత్రులందరూ కూడా ఈసారి ఖచ్చితంగా మావాడు, మా కుటుంబ సభ్యుడు రాజ్ ఠాకూర్ను గెలిపించుకోవాలని ఒక సంకల్పంతో ఎవరు ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా ఇతర పార్టీలో ఉన్నా కూడా కొంతమంది బయటికి రాకుండా సహకరిస్తూ ఈసారి ఓట్లేసి భారీగా గెలిపిస్తారు. వారందరికీ కూడా ధన్యవాదాలు. ఎలా వేములూరు గ్రామం నుంచి మొదలు పెడితే ఎల్లంపల్లి వరకు రామగుండంలో మేము అనేక సొసైటీల గురించి సోదరుడు రాజేష్ ద్వారా ఫిషరీస్ కమిటీ కమిషనర్ కలుస్తూ వీలైనంత సాయం చేసుకుంటూ ముందు పోయినాం. ఇంకో సోదరుడు డిటి బాలరాజు కూడా ఆయన గంగపుత్రుడిగా మరి అనేక మందికి ఆయన కూడా తన వంతు కార్య సహకారాలు చేసుకుంటూ మరి నాకు సహ సహకారాలు అందించినారు. ఇవాళ నాకు చిన్నప్పటి నుంచి గంగపుత్రులందరూ కూడా దగ్గర, మాకు రామగుండంలో బాగా దగ్గరగా ఉండేవాళ్ళు. ఒక దిక్కు గోపాల్ అన్న వాళ్ళు, ఒక దిక్కు డి శంకర్ అన్న వాళ్ళు, అంటే బాలు వాళ్ళ పెద్దలు. తర్వాత ఎవరెవరైతే ఉన్నారో ఆ రోజుల్లో ఉంటే, నేను నిజం చెప్పాలంటే ఉంటేనేమో మంచిగా చదువులో రాణించి అత్యంత పది మందికి సాయం చేసే పరిస్థితులు ఉండేవాళ్ళు. పల్లె ప్రాంతాల్లో అయితే నిజంగా సాంబయ్య చెప్పినట్టు చిన్న చిన్న చేపలు పట్టుకుంటూ బతికేటువంటి వ్యవస్థ, లేకుంటే ఏదో కూలునాలో ఏదో వ్యవసాయం చేసుకునేటువంటి వ్యవస్థ ఉండేది. కానీ ఈరోజు నేను చూస్తా ఉన్నా, నాతో పాటు ఆ రోజు మా నాన్నగారి దగ్గర పనిచేసినటువంటి చాలా మంది ఎంప్లాయీస్ దాదాపు మీకు తెలిసే ఉంటారు. అందరు పిల్లలు ఉన్నతమైన చదువులు చదివి అత్యున్నతమైన స్థాయిలో ఉన్నారు. నిజంగా ఏంటంటే నాకు చాలా దగ్గర మిత్రుడు, నా ఇంటి చుట్టుపక్కల కూడా అందరూ వీళ్ళే ఉండేవారు. దాంట్లో ఒకరు బాలరాజు వాళ్ళు, వాళ్ళ అన్నయ్య డి శంకర్ అన్న గిట్ట మా అన్న క్లాస్మేట్ ఉండే. వీళ్ళందరూ కూడా చాలా ఆ రోజుల్లోనే మారింది. అయినా కూడా చదువుకొని కూడా ఉద్యోగాలు లేవు. పది సంవత్సరాలు తెలంగాణ వస్తే ఉద్యోగాలు వస్తాయి అనుకున్నాం, ఉద్యోగాలు రాలేదు. అందరి అందరి కుటుంబాలు బంగారు కుటుంబం అయితే అనుకున్నాం, బంగారు కుటుంబాలు కాలేదు. ఆ రోజు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు వాళ్ళ దోపిడీకి సరిపోయింది. వచ్చిన కొంత కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఇండస్ట్రీని తీసుకొస్తే అక్కడ ఉద్యోగాలన్నీ కూడా పదిహేను ఇరవై లక్షలకు అమ్ముకున్నారు. అవి కూడా ఇయ్యలే. ఇయ్యక ఉద్యోగాలు రాక ఆత్మహత్యలు చేసుకున్నాం. మీ అందరికీ తెలిసిందే ఆ విషయం. బూడిద దొంగతనాలు, ఇసుక దొంగతనాలు, బొగ్గు దొంగతనాలు, ఉన్న భూములు గుంజుకోవడం, భూములు పిరమై ఇల్లు కట్టుకోని పరిస్థితులు ఈ రోజు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఉన్నారు. ఇలా అంతకుముందు ఉన్న ఎమ్మెల్యే అయితే అక్కడ నీళ్లున్నాయి కానీ మీకు ఉద్యోగాలు ఎందుకు, పోయి చేపలు పట్టుకొని బతకపోరు అన్నటువంటి వ్యవస్థ మనం ఒక్కరం కూడా మర్చిపోవద్దు అక్కలారా చెల్లెలారా. ఇలా గతంలో ఉన్న వాళ్ళు కూడా మాట్లాడుతా ఉంటే బాధ అనిపిస్తుంది. ఇలా చేపలు పట్టుకునే కులం నువ్వు పోయి చేపలు పట్టుకోమంటే తీసి వెనకకు తిప్పి ఎక్కువ అన్న బుద్ధి అవుతుంది. అట్లా అన్న బుద్ధి అవుతుంది అంటే చదువుకున్న వాడికి ఉద్యోగాలు ఇవ్వాల్సింది పోయి ఇట్లా మాట్లాడతారా బేకు పని అడగాల్సినటువంటి అవసరం ఈరోజు వచ్చింది. నేను చెప్తా ఉన్నా, ఇలా కులం కులాలకు అతీతంగా ఇలా మనం ఏ కులం ఉంటే ఆ వృత్తిని గౌరవించుకోవాలి, తప్పకుండా గౌరవిద్దాం. ఆ వ్యాపారం చేసుకోవాలి, వ్యాపారం చేద్దాం. అదొక బ్రహ్మాండమైన వ్యాపారం, కోట్లలో నడిచే వ్యాపారం. ఆ వ్యాపారం చేయడానికి సొసైటీ ద్వారా నిజంగా దాంట్లో చేయాలనుకున్న వాళ్ళందరూ కూడా సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం. మా సోదరుడు రాజేష్ చెప్తేనే ఎంతమందికి ఇచ్చిన సొసైటీ నలభై గ్రామాలకు దాదాపు పది సంవత్సరాల నుంచో పెండింగ్ లో ఉన్నాయంటే ఒక్క రోజులో ఆయన చెప్తే స్వయంగా పోయి, నేను ఇంకా ఎమ్మెల్యే కాలే అప్పటికి, ఎమ్మెల్యే కాకుండా పోయి అప్పటికప్పుడు పక్కన మాట్లాడి ఆ నలభై గ్రామాల సొసైటీలకు పర్మిషన్ ఇప్పించిన, ఇంకా కొత్తగా కూడా ఇప్పిస్తాం. ఇప్పుడైతే మన ప్రభుత్వం ఉంది, నేను మాటిస్తున్నా, ఈరోజు మన ప్రభుత్వం ఉన్నది, మీ ప్రభుత్వం ఉన్నది. ప్రతి ఒక్క సంక్షేమం ప్రతి ఒక్క పేదవాడికి, అర్హులైన వారికి అందుతుంది.